కేవలం ఆ రోజు వారు ఫైనాన్స్ మినిస్టర్ గా తీసుకు తీసుకొచ్చినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే వారు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి నిర్ణయాలు ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో పెట్టాయనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అందుకే దేశవ్యాప్తంగా ఈరోజు వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని ఈరోజు నూట నలభై కోట్ల మంది ప్రజలు కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. అటువంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోయాం, గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయాం అనేటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. తప్పకుండా వారి ఆశయాలకి, వారి ఆలోచనలకి, వారి దేశానికి చేసినటువంటి సేవలకి, వారి అన్ని ఆలోచనల్ని నాయకులంగా అందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందుకు వెళ్ళేటువంటి దాంట్లో తప్పకుండా వారి ఆ వారు చూపించినటువంటి ఆశయాల్ని తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా ఈరోజు ఈ ప్రాంతం నుంచి ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మండల ప్రతిపక్ష నేత.